తోకలకి
తోకలు కోయి ముడ్లు కోయి అని నువ్వు చెప్పక్కర్లేదు, నేను కోస్తాను.
పోయి.
ఎందుకెళ్ళి వాళ్ళ దగ్గర ఉంటుంది సాకలేవిడి దగ్గర అంటే వాళ్ళు అడగవు. పెద్ద కత్తిపీట ఏమైపోయిందో మరి.
ఏం పోయిందండి?
చేపండి, చేప
చేప ఏంటి?
చేప చేప ఏంటంటే చేపలు తెచ్చుకున్నాం.
చేపలు తెచ్చుకున్నారా?
ఆ.
బాగున్నా, మీరు బాగున్నారా? నిన్న వస్తామన్నారంటగా.
నిన్న బిడ్డ దగ్గరికి వెళ్ళా.
ఆహా.
కాదు కత్తిపీట లేదా మీకు?
కత్తిపీట కావాలి ఇప్పుడు, తెగట్లా.
కత్తిపేట అయితే తెగుతుంది.
ఆ, అవును.
ఒకసారి అడిగిరాపో నువ్వు పోయి,
నేను వెళ్ళనమ్మా, నేను మళ్ళీ నేను ఇక్కడ వెళ్ళనా?
అడిగిరాపో, ఏం కాదు.
అందుకని చెప్తున్నాను.
తెగ
ఫిషా?
కత్తిపీట కావాలి ఇప్పుడు పక్కా.
కత్తిపేట అయితేనే.
కత్తిపీట అయితేనే ఇప్పుడు. పోయిరాపో ఒకసారి, చేతులు కడుక్కొని పోయిరాపో.
నేను వెళ్ళను.
దా చేతులు కడుక్కో, దా నీళ్లు పోతారా చేతులకి, దా దా.
ఉండాలి కొంచెం మెట్లు దిగి నేను వెళ్ళరానా?
వాళ్ళు నాకు తెలియదు కనుక
ఎందుకు తెలియదు, రోజు చూడట్లేదు ఆవిడ నిన్ను.
చూస్తుంటారు కానీ పరిచయం లేరుగా.
మరి చేప ఇంకా వాళ్ళు ఏం కొత్తారు, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, ఎందుకు చేప వద్దన్నారు. ఛీ,
అందుకే మరి అది రిస్క్ ఉంటుంది ఇది. పో ఇంక పో, నీళ్లు పోసుకో.
లేదు ఇక్కడ
కత్తిపీట ఉండాలి దీనికి.
నేను అక్కడే చెప్పాను నీకు
ఏమని చెప్పినావు నాకు నువ్వు?
కొత్తపేట ఉండాలి.
నీ చాకు కరెక్ట్ లేదు, ఇంకో చాకు ఉండాలి, అది ఎడిపోయింది?
ఏమో మరి అక్కడ చూడు, అక్కడ ఫిల్టర్ దగ్గర చూడు, అది ఫ్యాన్ దగ్గర చూడు.
నీ చాకే కట్ అవ్వట్లా.